దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 5వ వాక్యం నుండి చదువుకుందాం.
ప్రార్థన చేయుటకు
ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు కొంతకాలం వరకు
మీకు కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే
ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరికొకరు ఎడబాయకుడి.
తప్ప ఒకరికొకరు వెడబాయకుడి. మీరు మనస్సు నిలుపకలేకపోయినప్పుడు
మీరు మనసు నిలుపలేకపోయినప్పుడు సాతాను మిమ్మును శోధింపకుండునట్లు తిరిగి కలుసుకొనుడి.
సాతాను మిమ్మను శోధింపకూడనట్లు తిరిగి కలుసుకొనుడి.
చాలు. రాత్రి ఒక రెండు విషయాలు నేర్చుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి విషయాన్ని ధ్యానం చేద్దాం. దైవజనుడైన పౌలు గారు కొరింథీ సంఘంతో ఒక విషయాన్ని పంచుకుంటున్నాడు. ఏంటంటే, ఈ ఉపవాస ప్రార్థన విషయంలో కొరింథీ సంఘంలో ఒక చిన్న సందేహం కలిగింది. ఈ ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనేటువంటి ఒక చిన్న సందేహం చేస్తున్నాడు. ఏంటి ఆ సందేహం అంటే, ఉపవాసం ఉన్నప్పుడు భార్యాభర్తలు అనేవాళ్ళు ఎలాగో పరిశుద్ధంగా ఉండాలి అనే విషయంలో సందేహం వచ్చింది. ఆ సందేహాన్ని నివృత్తి చేస్తున్నాడు. ఏమంటున్నాడు? ఉభయుల సమ్మతి చొప్పుననే మీరు ఉపవాసం ఉండాలి. హల్లెలూయా. ఉభయులు అంటే భార్యాభర్తలు ఇద్దరూ సమ్మతించి, అర్థమవుతుందా? ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఎంతకాలం ఉపవాసం ఉండాలి, మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడానంట వాళ్ళు కలిసి మాట్లాడుకొని నిర్ణయం తీసుకుని ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళు చక్కగా ఉపవాసం చేయగలుగుతారంట. హల్లెలూయా. ఉపవాస ప్రార్థన మనం ఉండాలనుకున్నప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇంట్లో చెప్పుకొని రావాలి. ఇప్పుడు భార్య భర్త ఉంటారుగా మనకి. ఒకవేళ స్త్రీలైన మీరున్నారనుకో, పురుషులు ఉంటారు మీకు. పురుషులు అయిన మేమేం చేయాలి? మా భార్యలకు చెప్పుకోవాలి, ఇదిగో నేను ఈ పూట ఉపవాసం ఉంటాను, లేకపోతే ఒక రోజు ఉంటాను, 2 రోజులు నేను ఉపవాసం ఉంటాను. మనం చాలా జాగ్రత్తగా శ్రద్ధగా పరిశుద్ధంగా భయభక్తులతో ఉపవాసం ఉందాం అని చెప్పుకొని మాట్లాడుకొని ఇరువురి సమ్మతి చొప్పున ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థనను ఆలకిస్తాడంట. హల్లెలూయా. ఇంట్లో చెప్పుకోకపోతే చాలా సమస్యలు వస్తాయి. ఉపవాసం ఉన్నప్పుడు భార్యాభర్తలు అనే వాళ్ళు ఎలాగ ఉండాలి అనేది ఈరోజు కొంచెం మనం ధ్యానం చేస్తాం, తెలుసుకోవాలి. ప్రతి సంగతి మనం తెలుసుకున్నప్పుడు ఇతరులకు చెప్పగలుగుతాం, అవునా?
మీ తర్వాత విశ్వాసులు వచ్చిన వాడికి చెప్పాలంటే మీకు తెలిసి ఉంటే చెబుతారు, మంచి సలహాను ఇవ్వగలుగుతారు. ఉపవాసం ఉన్నప్పుడు అంట భార్యాభర్తలు కలిసి మాట్లాడుకొని ఇద్దరి సమ్మతి చొప్పున ఉపవాసం ఉండకపోతే చాలా శోధనలు వస్తాయి. చెప్తున్నా, దుష్టుడే ఊరుకాడు. నువ్వు ఉపవాసం ఉన్నావు, నీ భాగస్వామిలోనికి దూరి ఇక నిన్ను మామూలుగా ఇబ్బంది పెట్టడు. అదేవిధంగా అపవాదికి అవకాశం మనం ఇవ్వకుండా ఉండాలి అంటే ఉపవాసం ఉండటానికి ముందుగానే, ఒక రోజు ముందుగానే, అయ్యా నేను రేపు ఉపవాసం ఉండాలనుకుంటున్నాను, ఒక పూట సంఘంలో ఉపవాసం జరుగుతుందయ్యా చెప్పుకోవాలి. చెప్పుకోకుండా మనం మూర్ఖంగా వాళ్ళదేముందిలే, వీళ్ళదేముందిలే, ఎవరు చెప్పేదేముందిలే అన్నట్టు మనం కనుక ఉపవాసం ఉంటే ఆ తర్వాత వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. అప్పుడు మనం ఏమంటాం, ఛీ నేను ఉపవాసం ఉంటే ఎవరికి ఇష్టం లేదు, ఈ రకంగా తిరుగుతాం మనం. ఇంట్లో చెప్పకపోతే సమస్యలు రాకుండా ఎట్లా ఉంటాయి? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా, పరిశుద్ధంగా, పవిత్రంగా ఉండాలి. ఒక పూట ఉన్నావు, ఇప్పుడు ఈ రాత్రి ఉపవాసం ఉన్నావు అనుకోండి, శుభ్రంగా తలస్నానం చేసుకొని సిద్ధపడిపోయి పవిత్రంగా లేక జాగ్రత్తగా వచ్చి సన్నిధిలో కూర్చొని కాస్త ప్రార్థన చేసుకొని, ఇక ఆహారం తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి? కాస్త మజ్జిగో, టీనో, గ్లాస్ పాలు తాగడం తప్పులేదు. ఉపవాస ప్రార్థన మనకి తెలియకుండానే అద్భుతమైన విడుదల ఇస్తుంది. హల్లెలూయా. యేసయ్య చెప్పారు, ఉపవాస ప్రార్థన ద్వారా తప్ప ఎలాంటి వదిలిపోవుట అసాధ్యం. కొన్ని కఠినమైన బంధకాలు, కట్లుంటాయి మనకు తెలియకుండా మన జీవితంలో, ఇంట్లో కొన్ని కొన్ని సమస్యలు జీవితకాలం వెంటాడుతుంటాయి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుడు ఒకానొక రోజు ఆ కట్లన్నీ విప్పేసి ఆ సమస్యలన్నీ యేసయ్య తొలగించి వేస్తారు. హల్లెలూయా. నమ్మదగిన వాడు యేసు ప్రభు. తన వాగ్దానాల విషయంలో, తన మాటల విషయంలో ఏది కూడా తప్పిపోయే దేవుడు కాదు. ఆ ప్రార్థన ద్వారా మనకు గొప్ప ప్రతిఫలాలు అనేవి కలుగుతాయి. హల్లెలూయా. ఇక రెండో విషయాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రికలోనే, మొదటి పత్రికలోనే ఇప్పుడు చదువుకున్న 7వ అధ్యాయంలో చూడండి, 35వ వచనం ఒకసారి చూడండి.
మీకు ఉరి వడ్డవలెనని కాదు గాని మీరు యోగ్య ప్రవర్తనులై తొందర ఏమీ లేక
మీకు ఉరి పడ్డవలెనని కాదు గాని మీరు యోగ్య ప్రవర్తనులై తొందర ఏమీ లేక
ప్రభు
ప్రభు సన్నిధానవర్తులై ఉండవలెనని ఇది మీ ప్రయోజనం నిమిత్తం చెప్తున్నాను.
ఉండవలెనని ఇది మీ ప్రయోజనం నిమిత్తమే చెప్పుచున్నాను.
హల్లెలూయా. దైవజనుడు భార్యాభర్తలతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో మీ ప్రయోజనం కోసం చెప్తున్నా, మీకు ఉరివడ్డాలని కాదు నేను చెప్తుంది. తొందర ఏమీ లేకుండా,
తొందర ఏమీ లేక
తొందర ఏమీ లేక
ప్రభు సన్నిధాన వర్తులై ఉండవలెనని
ప్రభు సన్నిధాన వర్తులై ఉండవలెనని
ఇది మీ ప్రయోజనం నిమిత్తమే చెప్పుచున్నాను.
రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. దేవుడి సన్నిధిలో ఎట్లా గడపాలి తెలుసా? తొందర ఏమీ లేకుండా నెమ్మదిగా దేవుడి సన్నిధిలో గడపాలంట. ఏమన్నది అక్కడ? తొందర ఏమీ లేక ప్రభు సన్నిధాన వర్తులే అంటే ఎలాంటి తొందరపాటులు లేకుండా నెమ్మదిగా కూర్చోవాలి దేవుడి సన్నిధి.
ప్రభు సన్నిధాన వర్తులై.
మా ఒక గంట కూర్చుంటావు, ఒక 2 గంటలు దేవుడి సన్నిధిలో కూర్చుంటావు, లేకపోతే ఒక పూట యేసయ్య సన్నిధిలో కూర్చుంటావు. తొందరపడకుండా నెమ్మదిగా దేవుడి సన్నిధిలో కూర్చునే అనుభవంలో ఉండాలి. గమనించండి ప్రియులారా, ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి తెలుసా? మనస్ఫూర్తిగా ప్రభు సన్నిధిలో ఉండాలి. అదేమైద్దో, ఇదేమైద్దో, ఆడేమైద్దో, ఏడేమైద్దో, కొంతమంది ఉంటారు ఎట్టంటే ఆలోచనల చేత. అట్లా అసలు గడపకూడదు దేవుడి సన్నిధి. అది ప్రయోజనం కాదు. అలా దేవుడి సన్నిధిలో గడిపితే మనకేం ప్రయోజనం చెప్పండి? ఏమన్నుందా చెప్పండి? మీరు దేహం ఇక్కడ పెట్టి మనసుని ఎక్కడో పెట్టేస్తే ఏమన్నా ఉంటుందా ఫలితం? అందుకంటాడు ప్రభు, మీరు దేవుని సన్నిధిలో గడిపేటప్పుడు తొందర ఏమీ లేకుండా నెమ్మదిగా గడపండి. ఆరాధనలో కూర్చున్నారు, నెమ్మదిగా కూర్చోండి. చెప్పండి, ఏమంత మునిగిపోయే పనులు ఉంటే చెప్పండి. ఏముండవు. త్వరగా మనిషి తొందరపడటమే కానీ అక్కడిదక్కడే ఉంటుంది. బండి ఆడ పెట్టాను, ఏడకు పోయిద్దా బండి? నేను తొందరపడి తీస్తే తప్ప బండి ఆడికి పోయింది, అవునా కాదా? నేను కదిలిస్తేనే కదా కదిలేది. అట్టని ఏ పనైనా మనిషి కదిలిస్తేనే. దేవుని బిడ్డలారా, తొందరపడకుండా నెమ్మదిగా దేవుని సన్నిధిలో గడపమని రాత్రి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా గడపగలుగుతున్నారా? ఆరాధనకు వచ్చినప్పుడు నెమ్మదిగా కూర్చొని దేవుని ఆరాధించినప్పుడు దేవుడు మనకు అర్థం అవుతాడు. ఆలోచన చేసుకుని, ఎందుకంటున్నానంటే ఉంటాయండి మనిషికి ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, కాదని నేను అనను. అవునా కాదా చెప్పండి? ఎవరికి బాధ్యతలు లేవు, ఎవరికి సమస్యలు లేవు, ఎవరికి పనులు లేవు, ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇదిగో ఇన్నిటి మధ్యలో కూడా నెమ్మదిగా దేవుని సన్నిధిలో గడిపేదే దేవుని యందు విశ్వాసం. హల్లెలూయా.
భక్తి అంటే ఏమనుకుంటున్నారు? అన్ని అనుకూలంగా ఉంటే భక్తి చేసేది ఏం భక్తి? ఆ భక్తి ఎవరేం చేస్తారు? చుట్టూ సమస్యలున్నా, చుట్టూ శోధనలున్నా, చుట్టూ ఇరుకులు ఇబ్బందులున్నా భక్తి చేస్తామే, అది యేసుక్రీస్తు భక్తి. యోబు అన్నీ బాగొట్టుకున్నాడు, అన్నీ కోల్పోయాడు. దుష్టుడు సాతాను 10 మంది బిడ్డలను చంపేశాడు, ఉన్న ఆస్తిపాస్తులు తీసేశాడు. అన్ని పోయిన తర్వాత యోబు ఏం చేశాడు తెలుసా? తన పై వస్త్రాలను చించి వేసుకొని తల వెంట్రుకలు గడ్డపు వెంట్రుకలు గొరిగించుకొని అంట ఇంటి ముందు బలిపీఠం అంటే దేవుని ఎదుట సాష్టాంగపడి, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయిన, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. ఆ ఆవిడ కొల్లు మండింది. ఈయనేమో నెమ్మదిగా ఉండాడు, అన్ని పోయినా. అలా ఆవిడ కొల్లు మండిపోతుంది. ఏంద్రా ఆయన అన్ని పోతే ఈ మనిషి కాస్తన్నా టెన్షన్ లేదు, కాస్తన్నా ఆందోళన లేదు, నిమ్మక నీరు ఎత్తినట్టు ఉన్నాడు. అదే కూర్చొని ప్రార్థన చేస్తాడు. మనసు అనుకుంటుంది, అడుగుదాంలే అనుకుంటుంది, అడగలేకపోతుంది. చివరికి ఏమైందంటే వ్యాధి వచ్చింది, కురుపుల రోగం వచ్చింది. చిల్ల పెంగు తీసుకుని గోక్కుంటున్నాడు, గోళ్ళతో గోకలేక బూడిద పోసుకొని గోని పట్టు కట్టుకొని ఉంటే, అయినా మళ్ళా ఇక దేవునికి ప్రార్థన చేస్తా స్తుతిస్తుంటే ఇంకా తట్టుకోలేకపోయింది మనిషి. ఇక వచ్చి అడగని అడిగిందిగా. ఆడవాళ్ళకి కడుపు లేదని ఉంటే అడిగిందా ఊరుకరా మనసు. అయితే మగవాళ్ళని తమాయించుకొని ఉంటారు, ఒక కడుపులోనే దిగమింగి దిగమింగి అయిపోయింది అది అంతే. నిజమా కదా చెప్పండి. వచ్చి అడగని అడిగింది యోబుని. ఏమని అడిగిందో తెలుసా? పద్నాకలు దేవుడు అంటావు, దేవుని దూషి, యథార్థత వదిలేయ్, చచ్చిపో. కానీ యోబు ఈమె ఆందోళనలో ఉంది, కానీ యోబు మాత్రం నెమ్మదిగా ఉండగలిగాడు. హల్లెలూయా. సాధ్యమేనా అన్ని సమస్యల మధ్యలో ఉన్నదంతా పోగొట్టుకొని, బిడ్డలను పోగొట్టుకొని, ఆరోగ్యాన్ని ఆరోగ్యం నాశనం అయిపోయిన తర్వాత నెమ్మదిగా ఉండటం సాధ్యమేనా? కానీ యోబు ఉన్నాడు, దేవుని సన్నిధిలో నెమ్మదిగా ఉన్నాడు, తొందర ఏం పడకుండా దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు. దేవుడు కోరుకుంటుంది అదే. యోబు భార్య మాత్రం ఆందోళన పడిపోతుంది, అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ యోబు తెలుసు, నా దేవుడు మరలా సమస్తము ఇవ్వగలడు, నేను ఎంత పోగొట్టుకున్నానో అంతకు రెట్టింపు ఇవ్వగలడు నా దేవుడు అనే విశ్వాసంతో ఉన్నాడు యోబు. నీకు నాకుందా విశ్వాసం? ఆదివారం కూలిపోతే తర్వాత రోజు చెప్తాడు దేవుడు. ఏమైంది? ఆదివారం పోతుంటే 6 రోజులు ఇంటి కాడు ఉంటాంటారు. ఏమంత ఆనందం ఉంది ఇది. ఒక ఆమె ఉంది, షోలమ్మతిని. ఈమె వాళ్ళ అన్నోళ్ళు ఏం చేశారంటే, వాళ్ళకు ఒక ద్రాక్ష తోట ఉంటే ఆ ద్రాక్ష తోటకి కావలి కత్తిగా పెట్టారు. ఈమె యేసుక్రీస్తు నమ్ముకుంది, తన ప్రాణప్రియుడైన యేసయ్యగా చేసుకుని ఆయన ఆరాధిస్తూ ఉంది. ఆమె తన చెలికత్తెలతో చెప్తుంది, అమ్మాయి నేను యేసయ్య సన్నిధిలో ఉన్నప్పుడు, నేను ప్రార్థన చేసుకునేటప్పుడు, నేను ఉపవాసం ఉన్నప్పుడు నన్ను ఎవరు తొందర పెట్టొద్దు, నా ఇంటికి వచ్చి తలుపులు కొట్టొద్దు చెప్పుకుంటుంది ముందే. నేను ఈరోజు ఉపవాసం ఉంటా, నేను ఈరోజు ప్రార్థనలో కూర్చుంటున్నా, నేను ఈరోజు ఆరాధనకి వెళ్ళాలా, నన్ను పనికి పిలవద్దు, నన్ను తొందర పెట్టొద్దు. చూసారా, ఆనాడు భక్తులు దేవుని సన్నిధిలో గడపటానికి అన్ని తీసి పక్కన పెట్టేశారు. హల్లెలూయా. మనమేమో అన్ని నెత్తిన పెట్టుకుంటాం, వాళ్ళేమో తీసి పక్కన పెడితే మనం ఏం చేస్తున్నాము, అన్ని నెత్తిన పెట్టుకుంటాం. వద్దు ప్రియులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసయ్యకి మించి ఏది పోదు, అది మనం మర్చిపోవాలి. అర్థమవుతుంది? మీరు ఒక్క విషయాన్ని గుండెల్లో పెట్టుకోండి, గుండెల్లో ముద్రించుకోండి. ఏంటో తెలుసా? నా యేసయ్యను మించి ఏది పోదు, ఆయన చెయ్యి దాటి ఏది పోదు. నమ్ముతారా? హల్లెలూయా. నమ్మండి, యేసయ్య నమ్మండి. ఏ విషయంలో నువ్వు ఆందోళన పడబోకు. యేసయ్య సన్నిధిలో నెమ్మదిగా ఉండు. యేసయ్యను మించి ఏది పోదు, దాటిపోదు. ఒకవేళ దాటిపోయినా తిరిగి సమస్తాన్ని ఆయన సమకూర్చగలిగిన శక్తి గల దేవుడు. ఎందుకంటాడు, ఆయన సన్నిధిలో గడిపేటప్పుడు తొందర ఏం పడకుండా నెమ్మదిగా ప్రార్థనలో ఉండండి. ఆరాధనలో ఇక్కడికి వచ్చాం ఉపవాసంలో తొందర ఏం పడాల్సిన పని ఉంది, నెమ్మదిగా ప్రార్థనలో గడుపుతూ 9:30 కల్లా ముగిచ్చేస్తా. చక్కగా ప్రార్థన చేసుకున్న అంశాల కోసం కష్ట చేస్తారు, తాగి వెళ్ళిపోతాం ప్రశాంతం. ఇంటికి పోయి కాసేపు ప్రార్థన చేసుకుని పడుకుంటాం. ఆందోళనలతో ఈరోజు మనుషుల ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నారు తెలుసా? ఆందోళనలతో కుటుంబాల్లో సమస్యలు తయారవుతున్నాయి. ఆందోళనలతో తొందరపాట్లు తొందరపాట్లు. కాబట్టి రాత్రి రెండు విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, ఉపవాసం ఉన్నప్పుడు అర్థమైందా, సావకాశము కలుగునట్లు మీరు మాట్లాడుకొని ఇరువురి సమ్మతి చొప్పున ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. రెండోది, తొందర ఏమీ లేకుండా నెమ్మదిగా దేవుని సన్నిధిలో గడపండి. ఈ రెండు విషయాలు రాత్రి మనం నేర్చుకుందాం, ఆచరణలో పెడదాం. దేవుడి మాటలు ఫలింపజేసి అట్టి కృప మనకిచ్చి మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాను, మోకరిద్దాం.